గత తొమ్మిదిన్నర సంవత్సరాల కాలంలో ఏవైనా అవినీతి అక్రమాలు అన్ని చోట్ల జరిగాయి. అంతటికంటే ఎక్కువ జరిగింది ఎక్కడ అంటే ఈ పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీలో. ముఖ్యంగా మరి అందరూ శాసనసభ్యులు గతంలో గెలిచిన వాళ్ళు టీఆర్ఎస్ నుంచి అందరూ కూడా అవినీతి అక్రమాలకు పాల్పడి భూ కబ్జాలు చేసి మరి కాంగ్రెస్ కార్యకర్తల మీద, నాయకుల మీద దాడులు, దౌర్జన్యాలు, తప్పుడు కేసులు పెట్టించి మరి వాళ్ళ యొక్క నాయకులకు అవినీతిని ప్రోత్సహించి అక్రమాలను ప్రోత్సహించి ఈరోజు పరిపాలన పక్కన పెట్టి ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసి రాజ్యాంగం విలువ ఇవ్వకుండా రాజ్యాంగేతర శక్తిగా టీఆర్ఎస్ ప్రభుత్వం మారి ఎన్ని కుంభకోణాలు చేసిందో ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక ఒక్కొక్కటిగా బయటపడతా ఉన్నాయి. తెలంగాణ సోనియమ్మ ఇచ్చింది తెలంగాణ ప్రజల బాగు కోసమైతే కేవలం టీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, వాళ్ళ పెద్దలు, కుటుంబ సభ్యులు మాత్రం కోట్ల రూపాయలతో బాగుపడ్డారు. ఇప్పటికే ఒకరు మరి శ్రీకృష్ణ జన్మస్థానానికి లిక్కర్ కేసులో వెళ్ళడం జరిగింది. అదే క్రమంలో ఇంకొక కేసు ఈరోజు ఫోన్ ట్యాపింగ్ కేసు కూడా ఇక్కడ నడుస్తున్న సమయంలో అందులో తీగ తీగలాగితే డొంకంతా కదిలినట్టుగా పెద్ద ఎత్తున ఒక్కొక్కరి పేర్లు కూడా మరి ఈరోజు మీడియా వాళ్ళ ద్వారానే మేము వింటున్నాం, మరి ఎంక్వైరీలో వస్తున్నాయని చెప్పి. మరి ఎంతటి బాధ్యుల ఎంతటి వాళ్ళైనా కూడా కేసీఆర్ మన రేవంత్ రెడ్డి సీఎం గారు ఒకటే మాట చెప్పారు, ఎవరిని కూడా విడిచిపెట్టేది లేదు. గతంలో అక్రమాలు చేసిన వాళ్ళు, అన్యాయాలు చేసిన వాళ్ళు, దందాలు చేసిన వాళ్ళు, ఇట్లాంటి మరి ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు చేసిన వాళ్ళని ఎవరిని కూడా, ప్రజా ధనం దుర్వినియోగం చేసిన వాళ్ళు ఎవరిని కూడా విడిచిపెట్టమని చెప్పి రేవంత్ రెడ్డి గారు చెప్పారు. అదే పద్ధతిలో ఇందిరమ్మ రాజ్యం తీసుకొస్తామని కూడా మేము మేనిఫెస్టో ద్వారా సోనియా గాంధీ చేతుల మీదుగా ఓపెన్ చేసినాం. రాహుల్ గాంధీ గారు కొన్ని చెప్పారు, ప్రియాంక గాంధీ గారు కొన్ని హామీలు ఇచ్చారు. ఆ అన్నిటినీ కూడా ఈరోజు ఐదు గ్యారంటీలను మేము ఈరోజు అమలు చేసి ముందుకెళ్తున్న సమయంలో వంద రోజుల్లోపనే ఇంత మంచి పాలన అందిస్తున్న కాంగ్రెస్ పార్టీకి మంచి పేరు వస్తుంది ప్రజల్లో. మహిళలకు బస్సు, ఈరోజు ఐదు వందలకే సిలిండరు, రెండు వందల రూపాయలు, రెండు వందల యూనిట్ల కరెంట్ బిల్, ఇవన్నీ కూడా మహిళల ఇళ్లకు డైరెక్ట్గా వాళ్ళ జేబులోకి వెళ్ళేటువంటి పైసల్లాగా డబ్బులే అన్నట్టు అటువంటి అవకాశం ఇవ్వడం వలన మహిళల్లో ఈరోజు కాంగ్రెస్ పార్టీ మీద ఆదరణ, నమ్మకము, అభిమానము పెరిగిపోయింది.
వాళ్ళు ఒక పక్క అధికారం కోల్పోయిన ఫ్రస్ట్రేషన్ ఒకటి, ఒక పక్క ఈ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు, సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలతోటి ప్రజల్లో వస్తున్న మార్పును ఒకటి కూడా ఈరోజు మనం గమనిస్త గమనించి వాళ్ళు ఏవో ఏవో మాట్లాడుతూ ఉన్నారు. ఒక పక్కన కేసీఆర్ కేటీఆర్ ఏం మాట్లాడుతున్నాడో తెలియదు, ఓ పక్క హరీష్ రావు గారు కూడా వచ్చి నిన్న మా వరంగల్లో ఇష్టం ఉన్నట్టుగా శ్రీహరిని తిట్టి వెళ్ళాడు. నేను ఒకటే అడుగుతా ఉన్నా హరీష్ రావు గారిని, ఈరోజు దొంగలు దొంగలతోటి కండువాలు కప్పించుకున్నారని చెప్తా ఉన్నారు. మీ ప్రభుత్వం ఉన్నప్పుడు మీ క్యాబినెట్లో ఉన్నటువంటి మంత్రులు ఎంతమంది మీ పార్టీలో ఉన్న వాళ్ళు ఉన్నారు ఒక్కసారి చెప్పాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను.